జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఒకరోజు నదిలో కౌరవులు వంద మంది ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు భీముడు కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆడుకుంటాడు. ఆ ఆటలలో బాగా అలసిపోయిన భీముడు ఆ పక్కనే చెట్టు కింద పడుకొని నిద్రపోతాడు. దుర్యోధనుడు తన తమ్ములతో కలిసి బలమైన చెట్టు తీగలు తెచ్చి భీముడిని గట్టిగా కట్టి పక్కనే ఉన్న నీటి మడుగులో పడవేస్తారు. ఆ తరువాత భీముడు నీళ్లలో పడి స్పృహ కోల్పోతాడు. నాగసర్పాలు వచ్చి అతన్ని నాగలోకానికి తీసుకుని వెళతారు. అక్కడ వాసుకి ఉంటారు. వాసుకి భీముడిని చూసి ఎంతగానో సంతోషించి తనకి అంటే భీముడికి వాసుకి ముత్తాత వరస అవుతారని చెప్తారు. అతని ఒక అద్భుతమైన కుండలో ఒక పానీయం ఉంటుంది. అది ఒక్కొక్క చుక్క వెయ్యి ఏనుగుల బలం ఉంటుంది. అది మొత్తం తాగమని చెప్తాడు వాసుకి. భీముడు మొత్తం ఒక్క చుక్క కూడా మిగల్చకుండా మొత్తం తాగుతాడు. అప్పుడు భీముడు రెట్టింపు బలంతో ఉత్సాహంతో అత్యంత బలశాలి అయిన భీముడు కట్లను తెంచుకొని పైకి వచ్చేస్తాడు. అది చూసిన కౌరవులు ఆశ్చర్యపోయి శకునితో కలిసి ఈ భీముడిని ఎలాగైనా చంపాలని పాములతో కరిపిస్తారు. ఆ పాములు కూడా భీముని కాటువేయలేకపోతాయి. ఇంకొకసారి దుర్యోధనుడు శకునితో కలిసి భీముడికి ఆహారమంటే ఎంతో ఇష్టమని భీముడు ఒక్కడికే విందు భోజనం ఏర్పాటు చేసి భీముడిని అక్కడికి తీసుకువెళ్ళి విషం కలిపిన విందు భోజనాన్ని పెడతారు. అది తిన్న భీముడు కాసేపు స్పృహ కోల్పోయి మరలా లేస్తాడు. ఆ విషం కూడా భీముడిని ఏమీ చేయలేదు. ఆ తరువాత దుర్యోధనుడి భీముడిని ఏమీ చేయలేకపోతున్నందుకు చాలా బాధపడతాడు. ఆ తర్వాత కొంతకాలానికి భీష్ముడు పిల్లలందరినీ అంటే కౌరవులను పాండవులను కలిపి విలువిద్య నేర్చుకోవడానికి కృపాచార్యుని దగ్గరికి ద్రోణాచార్యుని దగ్గరికి పంపిస్తారు. ద్రోణాచార్యుని వద్దకు ఎందుకు పంపారో ఇప్పుడు తెలుసుకుందాం. గౌతముడు అనే మహర్షికి శరద్వంతుడు అనే కొడుకు ఉన్నాడు. అతడు వేదములు నేర్చుకోకుండా ధనుర్వేదం కోసం అతి భయంకరమైన తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవేంద్రుడు ఆ తపస్సును ఎలాగైనా భగ్నం చేయాలని జలపద అనే ఒక అందమైన వనితను అతని దగ్గరకు పంపాడు. అతిలోక సౌందర్యవతి అయిన ఆ కన్యను చూసి శరద్వంతుడు మన్మథ పీడితుడు అవుతాడు. అప్పుడు అతనికి ఒక కొడుకు ఒక కూతురు పుడతారు. అప్పుడు శరద్వంతుడు ఇదంతా దేవేంద్రుని పనే అని గ్రహించి అక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి అతి భయంకరంగా తపస్సు చేసి ధనుర్వేదాన్ని సాధిస్తాడు. అయితే ఆ పుట్టిన పిల్లల్ని అప్పుడే వేటకు వచ్చిన మహారాజు ఆ పిల్లల్ని చూసి పక్కనే జింక చర్మము ధనుర్బాణాలను కూడా చూసి వీరు మామూలు పిల్లలు కాదు అని ధనుర్వేద పండితుడైన బ్రాహ్మణ పిల్లలు అయి ఉంటారని భావించి తనతో పాటే రాజ్యానికి తీసుకుని వెళ్ళి వాళ్లకు అబ్బాయికి కృపుడు అని పేరు పెడతారు. అలాగే అమ్మాయికి కృపి అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నారు.
ఆ తరువాత కొన్నాళ్లకు శరద్వంతునికి శంతను మహారాజు దగ్గర పెరుగుతున్నది తన పిల్లలే అని తెలిసి ఆ పిల్లవాడికి తన దగ్గర ఉన్న ధనుర్వేదాన్ని అంతటినీ కృపుడికి నేర్పిస్తాడు. ఆ పిల్లవాడు కృపుడే ఆ తర్వాత కృపాచార్యుడు అయ్యారు. ఈ కృపాచార్యుల విషయం తెలిసిన భీష్ముడు కృపాచార్యులను పిలిపించి కౌరవులకు పాండవులకు ఆయన్ని గురువుగా నియమిస్తారు. ఆ తరువాత గంగా తీరంలో తపస్సు చేసుకుంటున్న భరద్వాజ మహర్షికి నిర్మలమైన శరీరంతో ఉన్న ఘృతాచి అనే అప్సరసను చూస్తాడు. అప్పుడు భరద్వాజ మహర్షికి ద్రోణుడు జన్మిస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి భరద్వాజునికి స్నేహితుడు వృషతుడు అనే పాంచాల దేశపు రాజు ఎంతో భయంకరంగా తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు అక్కడికి మేనక వస్తుంది. ఆ తరువాత అతనికి ద్రుపదుడు అనే కొడుకు పుడతాడు. ఆ పిల్లవాడిని తన స్నేహితుడు అయిన భరద్వాజునికి ఇచ్చి పాంచాల రాజ్యానికి వెళ్ళి రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. అప్పుడు ద్రోణుడు ఆ బిడ్డ అయిన ద్రుపదుడికి వేదాలు, ధనుర్విద్య నేర్పిస్తాడు. ఆ తర్వాత తన రాజ్యానికి వెళ్ళి, అంటే పాంచాల రాజ్యానికి వెళ్ళి రాజు అవుతాడు. ఆ తరువాత ద్రోణుడు తన తండ్రి అయిన భరద్వాజుని ఆజ్ఞ మేరకు కృపిని వివాహం చేసుకుంటాడు. ఆమె కృపాచార్యుని చెల్లెలు. కొంతకాలానికి ద్రోణాచార్యునికి కృపికి అశ్వత్థామ పుడతారు. గుర్తుంచుకోండి, అశ్వత్థామ. అశ్వత్థామ చిరంజీవి. అతను ఇప్పటికి కూడా జీవించే ఉన్నారు. మనం అందరం కూడా త్వరలో చూస్తాం అతనిని. ఎందుకంటే కల్కి భగవానుడు త్వరలోనే వస్తారు. తెల్లని గుర్రం మీద కాషాయ వస్త్రాలను ధరించి, చేతిలో పదునైన ఖడ్గాన్ని ధరించి కలిని అంతం చేయడానికి వస్తారు. ఆ తర్వాత పరశురాముడు అందరికీ దానాలు చేస్తున్నాడని తెలిసి అతని వద్దకు వెళ్ళి ద్రోణుడు తనకి కొంత ధనం ఇమ్మని అడుగుతాడు. అప్పుడు పరశురాముడు, ద్రోణ, నా దగ్గర ఉన్న ధనమంతా దానం చేశాను, రాజ్యాన్ని కశ్యపునికి ఇచ్చాను, ఇంకా నా దగ్గర నా శరీరము అస్త్రశస్త్రాలు మాత్రమే ఉన్నాయి, నీకు కావాలంటే వీటినే దానమిస్తాను అని చెప్తాడు. అప్పుడు ద్రోణుడు ఎంతగానో సంతోషించి నాకు అస్త్రశస్త్రాలనే ఇవ్వమని అంటాడు. అప్పుడు పరశురాముడు వాటిని ఎలా ప్రయోగించాలో చెప్పి మరలా ఎలా ఉపసంహరించాలో కూడా చెప్తాడు. అంతేకాక మంత్రాలతో సహా పరశురాముడి నుండి అన్నీ నేర్చుకుంటాడు.